Shri Shivadurga Ayurveda నిలయం ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ఏ దుర్గా అఖిల్ గారిచే ఆయుర్వేద పద్ధతిలో ప్రతి ఆరోగ్య సమస్యకు శాశ్వత పరిష్కారం లభించును. ఇష్ట కీళ్ళ వ్యాధులు, సోరియాసిస్, పక్షవాతం, వెన్నునొప్పి, స్పాండిలైటిస్, అరికాళ్ల మంటలు, మలబద్ధకం, స్థూలకాయం, మూత్ర సంబంధిత వ్యాధులు, మొలలు, కిడ్నీ స్టోన్, షుగర్, బీపీ, చర్మ వ్యాధులు, నరముల బలహీనత, జుట్టు రాలుట తగ్గుటకు, స్త్రీల నెలసరి సమస్యలు, దంత వ్యాధులు, సెక్స్ సమస్యలు, బరువు పెరుగుటకు తగ్గుటకు, సైనసైటిస్ మొదలగు అన్ని వ్యాధులకు ఇచ్చట శాశ్వత పరిష్కారం చూపబడును. అన్ని రకముల ఆయుర్వేదం మరియు ఆర్గానిక్ ఔషధములు లభించును. మా అడ్రస్ సండే మార్కెట్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పక్క వీధి చివరిలో, డిఎస్ఆర్ న్యూరో క్యూర్ హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన నెంబర్ 8688704809.